వాల్మీకి భారత్ మాతాకు జై. నీలం సంజీవ రెడ్డి ప్రాజెక్ట్ కాల నుంచి నల్లబోతుల మల్లిఖార్జున మాట్లాడుతున్నా. స్టేట్ వాల్మీకి సంఘం బోయ సంఘంలో స్టేట్ జాయింట్ సెక్రటరీని. అట్లనే ఈరోజు మేము ముందుకు రావటం కారణం ఏంటంటే, కర్నూలు జిల్లాలో భీమిరెడ్డి వంశీకులు మూడు జిల్లాలలో నిలబడతా ఉన్నారు. ఆదోని ఒకటి, అట్లనే ఎమ్మిగనూరు ఒకటి, తర్వాత గుంటకల్లో నిలబడుతున్నారు. కురవ సామాజిక వర్గము, అట్లా బీసీలు, వాల్మీకులు, ఎస్సీ ఎస్టీలు కలిసి వాళ్ళు ఎక్కడైతే పోటీ నిలబడుతున్నారో వాళ్ళని ఓడించాలని పిలుపునిస్తున్నా. అట్లనే ఎందుకంటే మన బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే, రెడ్డి గారికి ఇవ్వటం వల్ల వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళే పరిపాలిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ మొత్తం మూడు జిల్లాలలో వాళ్ళే రాజులు అనుకుని అనుకుంటున్నారు. వాళ్ళని ఖచ్చితంగా ఓడియాలంటే ఈ నలుగురు కలిసి ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి వీళ్ళని ఓడిస్తే వాల్మీకి సంఘం నాయకులు ఎక్కడైతే మూడు చోట్ల నిలబడి ఉన్నారో వాళ్ళు విజయవంతంగా గెలుస్తారు. అందులో తెలుగుదేశం పార్టీలో నిలబడ్డారు కాబట్టి వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళు ఎవరైతే గుమ్మనూరు జయరాముడికి, తర్వాత పార్థసారథికి, తర్వాత రాఘవేంద్ర రెడ్డి గారికి ముగ్గురికి ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
వాల్మీకులను ఎందుకు ఎందుకు ఓటేయాలి? ఎంతమంది ఏ ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు?
గుంటకల్లు, ఆదోని, మంత్రాలయంలో పోటీ చేస్తున్నారు. మాకు మా నాయకులు గెలిస్తే, వాల్మీకి సోదరులు ఎప్పుడైతే గెలుస్తారో సామాజికంగా ఎస్టీల్ని, మైనార్టీల్ని అందరినీ కలుపుకొని ముందుకు వస్తారనేది వాల్మీకుల ఉద్దేశము. కాబట్టి వాల్మీకులు కోటేమని మేము అడుగుతున్నాము. ఏమని
ఎవరెవరు దేనికి సంబంధించిన వస్తారు? వీడియో ఆన్ చేసుకోండి.
సరే.
రాబో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఆనేందన్న వీడియో ఆనేంది కదా. రాబో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నికలు జరగబోతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల కారణం ఎన్నికల్లో నిలబడేటువంటి అభ్యర్థులుగా కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులను Telugu Desam party, B J P party, Janasena party సంయుక్తంగా నిలబెడుతున్నది. అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గం నుంచి గుమ్మనూరు జయరాం గారిని అభ్యర్థించారు. ఈ యొక్క గుమ్మనూరు జయరాం గారిని గెలిపించవలసిందిగా ప్రార్థన వేడుకుంటూ, అలాగే
మంత్రాలయ రాఘవేంద్ర
మంత్రాలయం నియోజకవర్గం నుంచి రాఘవేందర్ రెడ్డి గారిని, జక్కుల రాఘవేందర్ రెడ్డి గారిని నియమించడం జరిగినది.
జక్కుల రాఘవేంద్ర రెడ్డి,
వారిని అభ్యర్థించారు. వారిని గెలిపించవలసిందిగా ప్రార్థన.
డాక్టర్ పార్థసారథి ఆదోని
అలాగే డాక్టర్ పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గం నుంచి డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ, వాల్మీకి సంఘం నాయకులు, రాష్ట్ర సభ్యులు, అలాగే పెద్దలు అందరూ కూడాను జిల్లా సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు శ్రీ నల్లబోతుల మల్లిఖార్జున గారు వారి ఆధ్వర్యంలో శ్రీశైల క్షేత్రం నందు వెలసి ఉన్నటువంటి పాతాళగంగ నందు శ్రీ పాతాళేశ్వర స్వామి వారికి ఏకవార రుద్రాభిషేచన కార్యక్రమం నిర్వహించడం జరిగినది.
state joint secretary, జిల్లా
వీరి ముగ్గురికి కూడాను శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ స్వామి వార్ల అనుగ్రహం ఉండి ఖచ్చితంగా అత్యధిక ఓట్ల మెజారిటీతోటి గెలవాల్సిందిగా స్వామి స్వామివారిని వేడుకుంటూ వాల్మీకి సంఘంని గెలిపించుకోవాల్సిందిగా వాల్మీకి సంఘ నాయకులుగా వీళ్ళందరూ కూడాను చేస్తున్నటువంటి కృషి ఫలించాలని ఆ యొక్క స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది.
నల్లబోతుల వాల్మీకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః.
అది వీడియో వైరల్.
చుక్క కొడితే ఇంకా.